మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు హైదరాబాద్ ఉన్నటువంటి యొక్క BJP ఆఫీస్లో మర్యాదపూర్వకంగా హలో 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 వస్తుందా వస్తుందమ్మా? Okay, hello hello mic testing one
అన్న ఇక్కడ వస్తలే, ఇది ఒకసారి కూడా.
మిత్రులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్లో కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ bharatiyajanataparty అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మరి వారు జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి వస్తుందా ఇప్పుడు? Hello hello mic testing, okay right. మిత్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ bharatiyajanataparty అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక BJP కార్యాలయంలో ఇక్కడ మర్యాదపూర్వకంగా నన్ను, అదేవిధంగా bharatiyajanataparty నాయకుల్ని కలవటానికి, వచ్చున్నారు. మరి వారితో పాటు జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి గారు, అదేవిధంగా bharatiyajanataparty ఆంధ్రప్రదేశ్లో చీఫ్ స్పోక్స్ పర్సన్గా ఉన్నటువంటి ఒక జయప్రకాష్ గారు, మరి నాతో మున్న మిత్రులు ఇక్కడ అందరూ కూడా స్థానికమైనటువంటి కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వారిని రిసీవ్ చేసుకోవడం జరిగింది. మన యొక్క ఈ రెండు రాష్ట్రాలు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మోదీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్యంగా జిఎస్టీ విషయం అయితేంది, అనేక రకాలైన పథకాలు అయితేంది, వాటి గురించి కూడా మీ ఇద్దరు కూడా చర్చించినాము. అక్కడ రాజకీయ పరిస్థితులు, ఇక్కడ రాజకీయ పరిస్థితులు చర్చించినాము. మరి వారు మన కార్యాలయానికి అతిథిగా వచ్చారు కాబట్టి మనందరినీ కూడా వారిని ఉద్దేశించి మాట్లాడుతున్నా కోరుతాము.
అందరికీ నమస్కారం. పెద్దలు మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రన్నకి, అలాగే ఇతర తెలంగాణ మిత్రులకు, ఇవాళ నేను bharatiyajanataparty ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారి తెలంగాణ కార్యాలయానికి రావటం జరిగింది. తెలంగాణ కార్యాలయం అంటే ఈ కార్యాలయ నిర్మాణం, ఈ కార్యాలయ గృహప్రవేశం, ఈ కార్యాలయంలో అనేక పనులు చేసిన అనుభవం. గతంలో నేను భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా, జాతీయ కార్యదర్శిగా పనిచేయటం, ఆ సమయంలో ఈ కార్యాలయం మాధ్యమంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలు తిరగటం, ఆ విధంగా అనేక తీపి స్మృతులు ఈ యొక్క కార్యాలయంతో ముడిపడి ఉన్నది. కనుక ఈ కార్యాలయానికి రావటం అంటే ఆ విధంగా హోమ్ కమింగ్, ఆ విధంగా ఇంటికి వచ్చిన అనుభవం. అలాగే తెలంగాణ రాష్ట్రానికి కూడా నూతన అధ్యక్షులుగా మా పెద్దలు, అలాగే మా అఖిల భారత విద్యార్థి పరిషత్ మా సీనియర్గా మా భావించే రామచంద్ర అన్న రావటం కూడా మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రెండు కూడా తెలుగు ప్రజలకి రెండు కళ్ళు లాంటివి. తెలుగు ప్రజలు సంబంధించిన అన్ని రకాల అంశాల్లో ఈ రెండు ప్రాంతాల యొక్క అభివృద్ధిలో కూడా కలిసి పనిచేయాలని చెప్పి తెలంగాణ ప్రాంతంతో పాటు రామచంద్రన్నకి ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున మిత్రులు ఉండటం, ఆయన గతంలో బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేయటం, అన్ని బార్స్ అక్కడ రాష్ట్రంలో అటు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని చోట్ల ఆయన మిత్రులు ఉండటం, ఆ విధంగా ఆయన మాకు ఉపయోగపడటం, అలాగే మేము కూడా ఈ ప్రాంతంలో పనిచేయటం, మా నాన్నగారు పివి చలపతిరావు గారు రాష్ట్రానికి సంబంధించి మొదటి ఎన్నికైన అధ్యక్షులుగా పనిచేయటం, ఆయన కూడా ఈ ప్రాంతానికి ఉండే అనుబంధం, అలాగే మాకు కూడా మొత్తం అన్ని ప్రాంతాలు తిరిగిన అనుబంధం కనుక ఇద్దరం కలిసి తప్పనిసరిగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన అనేక పనులు, పార్టీ సంబంధించిన సంస్థాగత అంశాలతో పాటు ఇతర అంశాలతో కూడా కలిసి వెళ్లే విధంగా అవకాశం ఉంటుంది. రాబో జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో కూడా ఆ విధంగానే మేము కూడా వచ్చి ఇక్కడ గెలిపించడానికి సాయశక్తులా కృషి చేయటం, ఆ విధంగా అందరూ తెలుగు ప్రజలు యొక్క సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి సంబంధించిన ఏవైతే ఆలోచనలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఎప్పుడు కూడా పని చేస్తామని, ఆ విధంగా ముందుకెళ్తామని చెప్పి ఇవాళ తెలంగాణ కార్యాలయం రావటం ఏదైతుందో నిజంగానే చాలా ఆనందాన్ని అనిపిస్తుంది. ఆ విధంగా అనేక మంది సిబ్బంది, ఆ రోజు నుంచి పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా కలవటం, అది కూడా ఒక మధుర స్మృతి. ఆ విధంగా వీళ్ళందరినీ ఈ యొక్క సిబ్బంది అనేక రోజుల పాటు పనిచేయటం, అలాగే మీడియా మిత్రులు కూడా అనేక మందిని గతంలో కలవటం జరిగింది. ఇప్పుడు కూడా చాలామంది ఇప్పటికీ వాళ్ళే ఉన్నారు. కనుక మీ అందరినీ కలవటం కూడా ఈ సందర్భంగా ఒక మంచి అనుభూతి. కనుక మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ రాబో కాలంలో మమ్మల్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
సార్, ఏపీ కూటమి ప్రభుత్వం పైన BJP కొంత అసంతృప్తిగా ఉంది ఈ మధ్యకాలంలో వార్తలు వస్తున్నాయి. ఎట్లా ఉంది సార్ పాలన ఏపీలో?
డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉందో, ఏ విధంగా ఫుల్ ప్లెజ్ పనిచేస్తుందో దాన్ని ఈ మధ్య నరేంద్ర మోడీ గారు వచ్చిన సందర్భంలో చెప్పడం జరిగింది. మా నారా లోకేష్ గారు చెప్పారు, ఇది దేశంలో ఏ రాష్ట్రంలో ఎలా ఉన్నా కూడా ఇక్కడ డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ నడుస్తుంది. సో ఆ విధంగా శరవేగంగా మూడు ప్రాంతాలకు, ఉత్తరాంధ్ర సంబంధించి విశాఖపట్నం కేంద్రంగా, అలాగే సెంట్రల్ ఆంధ్ర ఏదైతే అమరావతి కేంద్రంగా, అలాగే రాయలసీమ, ఈ మూడు ప్రాంతాల యొక్క అభివృద్ధి ఇవాళ శరవేగంగా కొనసాగుతుంది. ఎవరు ఊహించని విధంగా ఒక సంవత్సరంలోనే పది లక్షల కోట్ల పెట్టుబడులు నిజంగా రావటం, ప్లేస్ అవటం, ఆ యొక్క అనేక రకాల ప్రారంభోత్సవాలు అవ్వటం, శంకుస్థాపన జరగటం ఆ విధంగా జరుగుతుంది. మొన్న ఏదైతే గూగుల్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్, సుమారు ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ యొక్క ఇన్వెస్ట్మెంట్ అవుట్ సైడ్ అమెరికాలో, అలాగే దేశంలోనే అతిపెద్ద ఎఫ్డిఐ, ఆ విధంగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చిన ఏకైక డెస్టినీ ఇవాళ ఆంధ్రప్రదేశ్. ఆ విధంగా మొత్తం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చర్చించుకునే విధంగా ఇవాళ గూగుల్ రావటంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు దాన్ని ఆయన స్టివర్డ్షిప్లో దాన్ని ముందుకు తీసుకురావటం, దాన్ని అందిపుచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళటం, దీంతో పాటు దేశంలోనే అతిపెద్ద రెన్యూవల్ ఎనర్జీ సంబంధించిన హైడ్రో గ్రీన్ హైడ్రోజన్ సంబంధించిన హబ్, దానికి లక్ష ఎనభై వేల కోట్లతో అది ఎన్టీపీసీ ఆధ్వర్యంలో విశాఖపట్నం ప్రారంభం కావటం, అలాగే బీపీసీఎల్ సంబంధించి ఎనభై వేల కోట్లు నెల్లూరు దగ్గర ఒక పెట్రోకెమికల్ కాంప్లెక్స్ రావటం, ఈ విధంగా అనేక రకాల పెట్టుబడులు, అలాగే ముఖ్యంగా Rayalaseema power house of South India చేయాలి అని చెప్పి, అలాగే మా రాష్ట్రానికి మూడు ఎకనామిక్ కారిడార్స్ ఉండటం, విశాఖపట్నం చెన్నై కారిడార్, హైదరాబాద్ బెంగళూరు కారిడార్, అలాగే బెంగళూరు చెన్నై కారిడార్, ఈ మూడు కారిడార్స్ కూడా ఆంధ్రప్రదేశ్ ఉండటం, ఇవన్నీ కూడా సాధ్యం అవటం, దాంతోపాటు అనేక నోట్స్ రావటం, ఇవన్నీ కూడా కేవలం డబుల్ ఇంజిన్ యొక్క సర్కార్ యొక్క నేపథ్యం. తెలంగాణలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. ఇవాళ ఒక ఇంజిన్ ఉంది పైన, రెండో ఇంజిన్ కూడా వచ్చే విధంగా ఇవాళ వాతావరణం ఏర్పడింది. కనుక డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క పూర్తి స్వరూపం ఇవాళ కానీ చూడగలిగా చూడాలి అంటే ఆంధ్రప్రదేశ్ చూడాలి. సో ఆ విధంగా ఆ యొక్క అభివృద్ధి జరుగుతుంది. కూటమిలో కూడా అందరూ కూడా కలిసి ముందుకెళ్ళటం, ఎక్కువసార్లు మాట్లాడుకోవటం, గతంలో లేని విధంగా నేను అధ్యక్షుడు అయిన తర్వాత అనేక కార్యక్రమాలు కలిసి చేస్తున్నాం. కనుక మంచి వాతావరణం నిర్మాణం అయింది. రాబో కాలంలో ఆ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తాం.
సార్, కూటమిలో గారికి ఉన్నటువంటి ఇమేజ్ మాధవ్కి ఇవ్వట్లేదు అనేది కూడా ఉంది సార్.
అది అసలు అది చర్చకే లేదు. గతంలో అంటే అప్పుడు ఉంది, ఇప్పుడు ఒకేలా ఉంది, ఎక్కడ కూడా తేడా లేదు. ఆ విధంగా కలిసి మేము ఎక్కువ కార్యక్రమాలు పాల్గొంటాం. మీరు గమనిస్తే ఎన్నికల తర్వాత మొదటిసారి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో పాల్గొన్నాం. తర్వాత స్త్రీశక్తి అనే కార్యక్రమం, వరుసగా ఒక నెంబర్ ఆఫ్ కార్యక్రమాలు ఇంతకుముందు ఇప్పుడు అన్ని కార్యక్రమాలు పాల్గొలేదు, ఆ విధంగా పాల్గొంటున్నాం. ఒక మంచి వాతావరణం ఏర్పడింది. జనసేన, BJP కూడా ఆ విధంగా తీసుకెళ్తున్నారు. కనుక ఏవైతే ఏమైనా కేవలం ఊహాగానం, మన యొక్క వాట్సాప్ యూనివర్సిటీస్లో వచ్చే విషయాలు తప్ప ఇంకేం కాదు.
సార్
తప్పనిసరిగా జూబ్లీ హిల్స్ యొక్క ఎన్నికల్లో పూర్తి స్థాయిలో పాల్గొవాలని చెప్పి మా పార్టీకి సంబంధించిన శ్రీమతి పురంధరేశ్వరి గారు కూడా ప్రచారంలో పాల్గొవాలని చెప్పి ఇప్పుడు నిర్ణయం అవటం జరిగింది. రాబో కాలంలో మేము అనేక చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. ఆ విధంగా అవుట్ రీచ్ కార్యక్రమం, ఓటర్స్ అందరినీ కలిసే విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. జూబ్లీ హిల్స్ తప్పనిసరిగా గెలిచే విధంగా అటు ఆంధ్ర అలాగే తెలంగాణ అందరం కలిసి, నాయకులందరం కలిసి గెలిపిస్తాం. Thank you one and all.